సంజీవ్ రెడ్డి ఎమ్మెల్యే గారు నా మీద నాలుగు విమర్శలు చేశారు. ఫస్ట్ ఆ విమర్శలకు నేను సమాధానం చెప్తాను. ఒక విమర్శ ఏంటంటే, నేను మా నాయన మీద నేను మా ఫాదర్ వెంకటరెడ్డి మీద నేను కేసు చేసిన అనేది ఒకటి ఆయన విమర్శ. అయితే ఇంకోటి రెండోది ఏంటంటే, రిపోర్టర్స్ దగ్గర నేను ఐదు లక్షల రూపాయలు ప్లాట్ల కొరకని తీసుకున్నా అనేది రెండో విమర్శ. మూడో విమర్శ ఏంటంటే, డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఒక్కొక్క దగ్గర వసూలు చేసాము అనేది మూడో విమర్శ. నాలుగో విమర్శ ఏంటంటే, వందల ఎకరాలు నేను కబ్జా చేసిన అనేది ఇంకా నాలుగో విమర్శ. నేను ఇంతకుముందు కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పిన, సంజీవ్ రెడ్డి గారు ప్రభుత్వం మీదున్నది, మీరు ఏ ఎంక్వైరీ చేసుకుంటారో చేసుకోండి, ఈ అభియోగాలన్నీ కూడా మీరు నిరూపించండి, నా దగ్గర వందల ఎకరాలు ఉన్నది అనేది మీరు నిరూపించండి, వందల ఎకరాలు, పదిహేను వందల ఎకరాలు, రెండు వేల ఎకరాలని రకరకాలుగా మాట్లాడిండ్రు, అది నిరూపించుకోండి అని చెప్పేసి ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. జరిగింది కూడా శంకరంపేటలో జరిగింది కూడా ముమ్మాటికి దాడి. నేను శంకరంపేటకి వెళ్ళింది కూడా దేని కొరకు వెళ్ళినా, కొన్ని సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు నా దగ్గర ఉండే, కొంతమందిని గృహప్రవేశాలకు వెళ్ళలేదు, వాళ్ళ మళ్ళీ పోయి వాళ్ళతో కలిసి రావడానికి, కొంతమంది చనిపోయిన వాళ్ళని పరామర్శించి రావడానికి పోతే నేను అక్కడికి వెళ్ళింది వాళ్ళు పసిగట్టి, ఎందుకంటే అప్పటికే ఫోటోలు వీడియోలు అన్నీ ఇలా వస్తూనే ఉండే సోషల్ మీడియాలో కాబట్టి పసిగట్టి ఉద్దేశపూర్వకంగానే శ్రీనివాసు ఏదైతే మెడికల్ షాప్ ఉందో ఆ మెడికల్ షాప్ మీద దాడి చేశారు. దాడి చేశారు కదా, వెళ్ళిపోయినారు కదా అని మేమొస్తే వాళ్ళు మొత్తం ఒక వంద మంది తయారై తాగిపిచ్చి తినిపించి నన్ను హత్య చేసే కొరకని కుట్ర పన్ని ఆడ కార్యక్రమం చేశారు. అంటే అక్కడికి ఎట్లా వస్తాం కాబట్టి వాళ్ళందరినీ ముందుగానే పోగు చేసి నా మీద హత్య చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లాంటి వాటికి ఎవడు బెదిరేటోడు లేడు. కార్యకర్తలకు నేను చెప్తున్నా, మనం అనుకుంటే మనం అనుకుంటే నాకు అడిగి రాత్రి అందరూ ఫోన్లు చేశారు, ఒక్క ఇషారా చేశారు మన తలకాయ తీసుకొని వస్తా, నీ కారు మీద దాడి చేసిన వానికి తలకాయ తీసుకొని వస్తా అన్నాడు. కానీ అట్లాంటి పనులు మనం చేయకూడదు. మనం సమన్వయం పాటించాలి. మనం మనం మన సంస్కృతి అది కాదు, అది కాంగ్రెస్ సంస్కృతి. మనం ఎట్లా మా మనం ఏదైతే మనం డెవలప్మెంట్ చేసామో, సంక్షేమ పథకాలు ఇచ్చినామో, ఏదైతే వాళ్ళు సంక్షేమ పథకాలు ఇస్తానని దోకా చేసి ఆ దాన్ని చెప్పడానికి ప్రజలలో వ్యతిరేకత బాగా వస్తుంది కాబట్టి దాని మీద ఆ కసితోని మన మీద దాడి చేశారు. టీఆర్ఎస్ పార్టీ పట్ల ఆదరణ పెరుగుతుంది, అదే మాదిరిగా నా పట్ల కూడా ఆదరణ పెరుగుతుంది. గ్రామాల్లో సర్పంచులు, ఎంపీటీసీలు గెలవాయి కాబట్టి ఈ బెదిరింపు చర్యలకు పాల్పడితే మా కార్యకర్తలందరూ కూడా నిర్వీర్యమై గ్రామాల్లో పోటీ చేయరేమని ఆలోచన చేస్తారు. కానీ మా మా కార్యకర్తలందరూ కూడా మంచి తీస్మార్కాని కార్యకర్తలే ఉన్నారు, ఏం లేదు. వాళ్ళకు నా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆగుతున్నారు. ఈడ ఎవ్వడు ఊరుకునేటోడు లేడు.
ఈసారి ఫస్ట్ టైం కాబట్టి ఇష్టపెడుతున్నాం, లేకపోతే ఈట్ కా జవాబ్ పత్థర్ సే దేనా ही पड़ता, देते भी कहीं छोड़ते ही नहीं बोल के मैं बोल रहा हूँ, ईट का पत्थर ईट का जवाब पत्थर से देंगे. కాబట్టి సంజయ్ రెడ్డి గారు ఇప్పటికైనా మానుకో, మేము కొట్టకపోయినా మేము తరమకపోయినా మీరు ఈ చర్యలు చేస్తుంటే గ్రామాల్లో మీకు ఒక్క ఊర్లో మేము తరిమి కొట్టిపోయగలుగుతాం, కానీ మేము తరిమి కొట్టకున్నా ప్రజలు తరిమి కొట్టడానికి సిద్ధంగా అవుతారు. మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి, అబద్ధాలు మాట్లాడడం మానుకోండి, ఆ రకంగా ప్రజలకు చేరువగండి. మీకు మీ ప్రభుత్వం ఉన్నది. ఇప్పుడు అప్పు చేయడం అనేది రెండు వేల ఇరవై మూడులో అప్పు చేసి కేసీఆర్ పక్కకి తప్పుకోలేదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా అప్పు చేసిందే రెండు వేల ఇరవై మూడు దాకా మూడు లక్షల కోట్లు మాత్రం అయింది. కానీ ఇప్పుడు మీరు అప్పు చేసింది రెండు లక్షల కోట్లు అయింది. కేసీఆర్ ఉన్నప్పుడు భూపాల్ రెడ్డి బిల్లులు తీసుకొచ్చి ఇచ్చిండంటే అది భూపాల్ రెడ్డి సమర్థత. ఈరోజు నువ్వు తీసుకురాకపోతే లేకపోతున్నావు, కేసీఆర్ మీద నెట్టేసి పక్కకు తప్పుకుందాం అంటున్నావు అంటే అది నీ అసమర్థత కిందికి లెక్క కట్టాలి. ఇప్పటికైనా చెప్తున్నా, నేను శాంక్షన్ చేసిన పనులే ఉన్నాయి. ఆ శాంక్షన్ చేసిన పనులకు మా బాబునైతే కాంట్రాక్టర్లకి పక్కకు తప్పించేసిన, ఎందుకంటే బిల్లులు వస్తలేవు, కక్ష సాధింపులు అవుతున్నాయి కాబట్టి ఆయన పక్కకు తప్పేసిన తప్పించిన. ఇప్పుడు ఉన్న కాంట్రాక్టర్ వాళ్ళ ముందుకు వచ్చి చేసేటోళ్ళు ఉంటే వాళ్ళకు త్వరతరగతిగా బిల్లు ఇప్పియండి. మేము ఏ కాంట్రాక్టర్కు బ్లాక్మెయిల్ చేయలేదు, మీలాగా ఏ కాంట్రాక్టర్కు బెదిరియలేదు, ఏ కాంట్రాక్టర్కు డబ్బులు అడగలేదు. మీరు డబ్బులు కాంట్రాక్టర్లకు అడిగిన ఇష్యూలు కూడా నా దగ్గర ఉన్నాయి. కాకపోతే ఏమైందంటే నేను సమయం వచ్చినప్పుడు అది మాట్లాడతా, ఎవరికి ఏం అడిగింది అనేది దాన్ని కూడా సమయం వచ్చినప్పుడు మాట్లాడతా. ఇక అలీబాబా నలభై దొంగలు అని అన్నారు మీరు. అలీబాబా నలభై దొంగలు మేము కాదు, అలీబాబా చార్సో దొంగలు మీరు. గతంలో ఇందిరమ్మ ఇళ్ళల్లా ఒక ఇల్లు కూడా కట్టేయకుండా కోట్లాను కోట్ల రూపాయలు తీసిపోయింది మీరు, వర్క్లలో తీసిపోయింది మీరు. కాబట్టి ఇవన్నీ ఇలా రుజువు చేయకుండా మళ్ళీ రిపీటెడ్గా మాట్లాడుతుండు. కాబట్టి ఆయన నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ నీ నేలక చీరేయాలన్నాడు. ఊరికే అబద్ధాలు మాట్లాడటంలో నేలక చీరేస్తేనే మంచిగా ఉంటుందేమో, ఆయన నేలక ఆయన చీరేస్తే ఇక అబద్ధాలు రావడం కూడా బంద్ అవుతుందేమో, బయటికి రావడం బంద్ అవుతుంది. కాబట్టి నీ నేలకనే చీరేసుకోవాల్సిన అవసరం ఉంది. నువ్వన్నా చీరేసుకోవాలి, లేకపోతే ప్రజలన్నా నీ నేలక చీరేస్తారు. తప్పకుండా నువ్వు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను చెప్తున్నా. ఇవన్నిట్లో కూడా మరి మా మా ఫాదర్ మీద కేసు పెడితే ఏమవుతుంది? ఆయన మీద, మా ఫాదర్ మీద ఒక ఎఫ్ఐఆర్ అవుతుంది, కంప్లైంట్ భూపాలు పెట్టి ఒక ఎఫ్ఐఆర్ అవుతుంది, అది రుజువు చేయాలి. ఇవన్నీ చేయకపోతే మరి ఇవన్నీ రుజువు చేయకపోతే నేను అడుగుతున్నా, చేయకపోతే నేను అడిగినట్టు ఇంతకుముందు అడిగినట్టు నీ పదవికి రాజీనామా చేయమన్నా, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, లేకపోతే నీ పదవికి రాజీనామా చేయమన్నా, నేను పదవికి రాజీనామా చేయమన్నట్టు నీ మైండ్ ఉన్నది సరే. లేకపోతే రుజువు చేయకపోతే నువ్వు ముక్కు నేలకు రాయాలని నేను ఇంతకుముందు కూడా అన్నా. ముక్కు కూడా నా నేలకు రాస్తే నీ ఇజ్జత్ పోతుందని నువ్వు భయపడుతున్నట్టు నువ్వు. మరి ముక్కు నేలకు రాయకుండా ఏం చేస్తావు నువ్వే చెప్పు, రుజువు చేయకపోతే ఏం చేస్తావు నువ్వే చెప్పాలని చెప్పేసి ఆయన విజ్ఞతకే వదిలిపెట్టేస్తున్నా. కానీ కాంట్రాక్టర్లు అందరూ పారిపోయారు. అందులో నేను పేమెంట్ ఇప్పిస్తున్నా అని చెప్పేది నువ్వు కేవలం నువ్వు ఒక శివరాములు అనే కాంట్రాక్టర్కు నలభై లక్షలు మాత్రమే ఇప్పించినావు. మిగతా నీకు వచ్చిన ఐదు కోట్లు రెండు వేల ఒక ఎమ్మెల్యేకి ఐదు కోట్ల చొప్పున మీరు ఎవరికైనా ఇచ్చి కమిషన్ తీసుకోమని ఇస్తే ఐదు కోట్లు బయట ఎవరికో ఇచ్చుకొని ఐదు కోట్ల కమిషన్ తిన్నది నువ్వు కాదా? రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో రెండు వేల ఇరవై ఐదు మార్చిలో కమిషన్ తిన్నది నువ్వు కాదా? మేము కమిషన్లు తినేటోళ్ళం కాదు, మేము బుద్ధిమంతులం అని చెప్తాం. మీరు ఆ కమిషన్లు తిన్నది మీరే, ఇప్పించింది మాత్రం నలభై లక్షలే. అంతకంటే ఎక్కువ ఇప్పించింటే నీ ఆధారాలు చూపెట్టండి, దేనికైనా నేను సిద్ధం, లేకపోతే నువ్వేం చేస్తావో చెప్పాలని చెప్పేసి నేను ఆయనకు సవాల్ విసురుతున్నా. మేము సంస్కృతి లేని మనుషులం అని చెప్పి మాట్లాడుతాం. సంస్కృతి లేని మనుషులు ఎవరు? గతంలో జరిగిన ఇవన్నీ అయితే నేను చెప్పిన సమాధానం చెప్పేసిన. సంస్కృతి లేని మనుషులు ఎవరు? గతంలో గంజాయి కుంభకోణాలు చేసిన వాళ్ళు మీరే, సింగూరు కుంభకోణాలు చేసిన వాళ్ళు మీరే, ఆడపిల్లల రేపులు చేసిన కుటుంబాలు మీదే, మరి హత్యలు చేసిన సంస్కృతి కూడా మీదే కదా. ఆ సంస్కృతి మీది పోలేదు కాబట్టి ఇప్పటికి కూడా నేను చెప్తా, మా నాయన పైన రెండు సార్లు హత్యాయత్నం జరిగింది. వెంకటరెడ్డి మా నాయనగారి పైన ఒకసారి బెల్లాపూర్లో హత్యాయత్నం చేసింది మీ కాంగ్రెస్ సంస్కృతి, నీ తండ్రి సంస్కృతి, నీ సంస్కృతి అని చెప్పి తెలియజేస్తున్నాను. అక్కడ రెండోసారి మూడు గుంటల దగ్గర మా నాయనని రెండోసారి హత్య చేసే ప్రయత్నం చేసి ఆయన దెబ్బ ఆయన మీద రాళ్ళు అవి వెత్తేస్తే కింద పడిపోతే చచ్చిపోయిందని వదిలిపెట్టేసి వచ్చిన సంస్కృతి మీది. అప్పుడు ఆయన వయసు ఎంత ఇంచుమించు డెబ్బై ఐదు సంవత్సరాలు. డెబ్బై ఐదు సంవత్సరాల వృద్ధుని మీద కూడా మీరు దౌర్జన్యం చేసి ఆయనని హత్య చేసే ప్రయత్నం చేశారు. నారాయణఖేడ్ల మర్డర్ల సంస్కృతి అనేది మొత్తం మీదే ఆ సంస్కృతి. ఆ తర్వాత నా పైన రెండో రెండోసారి నేను ఒకసారి బోరెంచాలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బోరెంచాకి వెళ్ళినప్పుడు నా మీద అటాక్ చేసి నా కారు పైన రాళ్ళు రాళ్ళు ఎత్తేసి నా కారు అద్దాలు పగలగొట్టిన సంస్కృతి మీది. నిన్ననే నిన్ననే రెండోసారి నేను శంకరంపేట మండలికి వెళ్తే శంకరంపేట మండలంలో నా కారుని అడ్డగించి నన్ను హత్య చేసే ప్రయత్నం చేసిన సంస్కృతి మీది. నా సంస్కృతి ఎట్లాంటి సంస్కృతి కాదని చెప్పేసి, మీ సంస్కృతి ఎట్లాంటి సంస్కృతి అని చెప్పేసి నేను వారికి తెలియజేస్తున్నాను. నువ్వు ఖబర్దారు అంటున్నావు, నువ్వు ఖబర్దావు ఖబర్దారు. ఇచ్చిన మాటలు ఏదైతే ఉందో, బాండ్లు ఏవైతే రాసిచ్చినావో, ఎన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినావో అవన్నీ కూడా నెరవేర్చే కొరకు కృషి చేయాలి. లేకపోతే ప్రజలే నీకు బుద్ధి చెప్తారు, ఖబర్దారని నేను తెలియజేస్తున్నాను.